ఇది ఎట్లా వాడుకున్నాడు? రూతుని ఎట్లా వాడుకున్నాడు? ఇక్కడ కూర్చున్న నిన్ను ఎందుకు వాడుకోడు? సో మన యొక్క టాలెంట్స్కి, మన యొక్క ఎబిలిటీస్కి, మన యొక్క సామర్థ్యానికి అవతల దేవుడు మనల్ని వాడుకోపోవడానికి కారణం ఏంటంటే మనం ఏ బంధాన్ని సీరియస్గా తీసుకోవట్లేదు. బంధాల్ని మన కోసం వాడుకుంటున్నాం తప్ప బంధం కోసం నిలబడట్లేదు. ఇంట్లో ఉన్న రిలేషన్స్ అన్నీ మన స్వార్థం కోసం వాడుకోవడం తప్ప మనము ఇంటి కోసం సాక్రిఫైస్ చేయం. ఏమన్నా చిన్నది సాక్రిఫైస్ చేసినా డబ్బు పెట్టి మొత్తం సాటించుకుంటాం. నేను ఎంత చేశాను మా ఇంటికి, మా ఇంటికి ఎంత చేశాను, ఎంత చేశాను, మా పిల్లోని ఎంత ఎట్టి చదివించాం, మా పిల్లోని జబ్బు చేస్తే అపోలోలో హాస్పిటల్లో జాయిన్ చేసాం, లేకపోతే అల్లక్కడ హాస్పిటల్లో జాయిన్ చేసాం, అది గొప్పకే. సాక్రిఫైస్ అనేది లేదు. బంధాన్ని సీరియస్గా తీసుకుంటే, బంధాన్ని హత్తుకుని ఉంటే దేవుడు నిన్ను ఎట్లా వాడుకుంటాడంటే అసలు నువ్వు ఊహించలేవు. సో అట్లాగా వాడుకునేటువంటి కృప, దేవుని చేతిలో మనము వాడబడేటువంటి కృప, బంధాల్ని హత్తుకునేటువంటి కృప రూతు వలె దేవుడు మనందరికీ సహాయం చేయ.